హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈ రోజు క్లాస్ నెంబర్ 2 అంటే ట్రైనింగ్ క్లాసెస్ అవుతున్నాయి కదా, దాంట్లోని బ్యాక్ పార్ట్ అయితే చెప్పేసిన కదా. ఆ బ్యాక్ పార్ట్ కట్ చేసే విధానం మీరు పర్ఫెక్ట్ అయిన తర్వాత మరి అదే ఆత్రంగా ఏం చేస్తామంటే బ్యాక్ కట్ చేసినాం కదా, మళ్ళీ ఫ్రంట్ కూడా కట్ చేయాలి, మేము కుట్టేయాలి నేర్చుకునే వాళ్ళకని ఉంటది. అంటే నేనంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి బ్యాక్ కట్ చేసి ఇచ్చి మళ్ళీ ఫ్రంట్ నేనే కట్ చేసి ఇస్తే కుడుతుంటారు. కానీ మీరు కూడా చూసే వాళ్ళు కూడా కట్ చేసుకోవాలి కదా. ఫ్రంట్ కూడా కట్ చేసుకోండి నీట్గా, నిదానంగా ఎలా కుట్టాలనే విధానం వేరే వీడియోలు కూడా ఉన్నాయి, నేను కూడా వీడియోలు పెడతాను కుట్టేటివి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కటింగ్ విధానం అయితే చూద్దాం. ఎలా పెట్టుకోవాలి క్లాత్, ఎట్లా పెట్టుకుంటే మీకు కరెక్ట్ వస్తుంది, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏ ఏ tips పాటియాలి, ఎన్ని tips తోటి అంటే ఎన్ని పాయింట్లతోటి మన బ్లౌజ్ కటింగ్ అవుతుంది. బ్యాక్ పార్ట్ అయితే ఒక 6 పాయింట్స్ తోటి యూజ్ అవుతుంది, అయిపోతుంది కదా. మరి ఫ్రంట్ పార్ట్ కూడా ఇంకేమన్నా ఎక్స్ట్రా పాయింట్ ఉంటాయా? మనకు బ్యాక్ హార్డా ఫ్రంట్ హార్డా? చాలా మంది ఏమనుకుంటారు అంటే బ్యాక్ ఈజీ ఫ్రంట్ హార్డ్ అనుకుంటారు. అదే మీకు ఏది ఈజీ ఏది హార్డ్ అనేది కూడా నాకు కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపిస్తుందో. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం.
అది కూడా లేకుండా.
అయితే మనము బ్యాక్ పార్ట్ ఇక్కడ నుంచి కట్ చేసేసుకున్నాం. ఇలా ఉంది, కట్ చేసుకొని నెక్ ఇట్లా కట్ చేసుకున్నాం. ఇదిగోండి చూడండి మార్క్స్ అన్ని. ఫస్ట్ ఏం చేయాలి, మన అంచులు ఆపోజిట్ సైడ్ ఉన్నట్టు అలాగే పెట్టుకోండి, అస్సలు మారవద్దు. మనకు రైట్ సైడ్ కింది భాగం వస్తుంది కాబట్టి క్లాత్ దింపేసుకున్నాం, ఇలా పెట్టేసుకున్నాం. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని మనకు చంక భాగంకు అంచు రావాలి. చాలా మంది ఇట్లా కూడా పెడతారు, ఇట్లా కూడా పెట్టుకోవచ్చు. అదే వీడియోలు చూసి ఇట్లా అనిపిస్తుంది మాకు, వేరే వాళ్ళు చెప్పిన ఇట్లా అనిపిస్తుంది, నెక్ ఇలా పెడుతున్నారు అంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు. కానీ నాకేమనిపిస్తుంది అంటే చేతులకి కొంచెం సరిపోదేమో అని నేను ఇలా పెట్టుకుంటాను అంతే, దానికి తేడా ఏముండదు. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, చేతులు ఇంత క్లాత్ మిగులుతుంది. ఇట్లే పెట్టుకున్నాం అనుకోండి ఇందాక వస్తుంది. ఇప్పుడు ఇందాకేలా సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ పాయింట్ అనేది కొంచెం సరిపోతుందని నేను ఈ మాదిరి. మళ్ళీ క్రాస్ కూడా కొంచెం ఎక్కువ క్రాస్ రావడం వల్ల మనకు బ్లౌజ్ కూడా ఫిట్టింగ్ కుదురుతుంది, ఇలా పెట్టుకుంటప్పుడు ఇక్కడ చూడాలి, ఇక్కడ మనం కిందికి క్రాస్ పట్టుకు వెళ్ళిపోతుంది కాబట్టి ఇది అవసరం లేదు. ఇక్కడ కూడా ఈ స్ట్రేట్గా ఈ నెక్ ఎక్కడి వరకు వస్తుందో చూసుకోవాలి, వస్తుంది కాబట్టి ఇంకొంచెం పైకి జరుపుకున్నా ఏం కాదు. ఇక్కడ 2 ఇంచ్ మైనస్ వరకు అయితే మనకు సరిపోతుంది. ఇలా మైనస్ సరిపోయినప్పుడు ఈ పార్ట్ మనకు అవసరం లేదు, కొంచెం ఏం కాదు, అది వెళ్ళిపోతుంది కొంచెం. ఇదా నా కళ్ళు కనబడతాను లేవు, అవి రెండు సమానం లేవు,
నేను అదే ఇంతకుముందు అన్నా, రెండు సమానం.
అసలు కనబడతలే, సమానం ఉన్నాయి అనుకుంటున్నా. ఓకే, ఏం కాదు, సరిపోతుంది, ఏం కాదు. ఇప్పుడు ఏం చేద్దాం, ఫస్ట్ అవుట్లైన్ వేసుకోవాలి. నెక్ కొంచెం మధ్యలో వరకు వేసుకోండి, కింది వరకు వేసుకోకండి, కన్ఫ్యూజ్ అవుతారు. పైన షోల్డర్ దగ్గర, తర్వాత ఈ సైడ్ కుట్ల దగ్గర కిందికి. ఇది కూడా మీరు కొంచెం సేపటి వరకు కిందికే ఉంచుకోవాలి, మర్చిపోతారు. కింది దాకా ఉంచుకొని మళ్ళీ ఇది పక్కల కుట్లు వేస్తాం కదా, అది కూడా లేపి పక్కల కుట్లు వేసేయండి. వేసి మళ్ళీ ఈ బాక్స్ ఉంటుంది కదా, చంక బాక్స్, ఈ బాక్స్ కూడా వేసుకోండి. ఈ బాక్స్ వేసుకోకపోవడం వల్ల ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, వేసుకుంటే ఏం బెనిఫిట్ ఉంటుందని కూడా చెప్తాను. చాలా మంది ఇక ఆగం అయిపోతుంది మాకు, ఇక మేము కట్ చేయాలి, మాకు అన్ని వచ్చు అనుకొని ఆ బాక్స్ వేసుకోరు కదా, అక్కడే పోతుంది లోతు తీసేటప్పుడు. మళ్ళీ ఇక్కడ కుట్టు పాయింట్ కూడా వేసుకోండి, షోల్డర్ కుట్టుది. ఇంతవరకు వేసుకున్నాం కదా. తర్వాత -2 ఇంచ్ పెట్టేది అంటే నేను 3 వేలు పెడతా, ఈ కింది భాగం నుంచి 3 వేలు పెడతా, మధ్యలో నుంచి 3 వేలు పెట్టి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు వేళ్ళతోటే సరిపోతుంది. ఇప్పుడు బ్లౌజు టేపు అన్నీ యూజ్ చేస్తే మీకు కట్ చేసుకొని కుట్టడం రాదు. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ నేను టేప్ పెట్టి యూజ్ చేస్తాను.
ఇది 2 ఇంచ్ 3 ఇంచ్ కదా.
ఏడు 2 ఇంచే ఉంటుంది, ఇక 2 ఇంచ్కు ఒక పాయింట్ ఎక్కువ ఉంది అంతే. నువ్వు 3 ఇంచ్ ఏం లేదు, ఇది 2 ఇంచ్కి ఎక్కువ, 2 ఇంచ్కి ఎక్కువనే ఉంది, 2 పాయింట్స్ ఎక్కువ ఉన్నా సరే, కానీ మనం 3 వేలు.
చూస్తే పెద్దగా అనిపిస్తుంది.
నేను ఈ లైన్ వేసుకోలేదు చూడు, ఎందుకంటే ఉక్స్ పట్టికి ఈ లైన్ వేసుకోకపోతే మనం ఇక్కడికే ముందు భాగం లైన్ గీయాలనేది తెలియదు. ఇది ఉండాలి కదా, నేను ఎట్లా కొలవాలి ముందు భాగం నెక్. ఇప్పుడు ఇంతవరకు కరెక్ట్. మనం ఫస్ట్ పాయింట్ బేస్ ఏం చేస్తాం, ఇదే first point -2 inch. Second point ఏంది, లోతు తీయడం. ఈ లోతులో మనకు 1.5 పెట్టినాం అనుకోండి, ఇది ఎట్లా తీయాలనేది చూడండి. ఇది 1.5 పెట్టినా, దీంట్లో నుంచి హాఫ్ ఇంచ్ తీయాలి. హాఫ్ ఇంచ్ మీకు అర్థం కాకపోతే ఈడ 1 నుంచి ఇక హాఫ్ తీసినామా. తీసిన తర్వాత ఈ లైన్కు టచ్ అవుతూ ఉండాలి, మళ్ళీ ఈ లైన్కి ఈడ రావాలి టచ్, ఈ లైన్ బయటకు రావద్దు ఇట్లా. ఇది లోతు. ఇది పొరపాటున ఇట్లా అని ఇట్లా తీసుకున్నాం అనుకోండి, ముందు భాగంలో ఇక్కడ తప్పు అయిపోతుంది. Okay, second point, first point second point అయిపోయింది. ఈ పార్ట్లో మనకు థర్డ్ పాయింట్ వచ్చేసి నెక్, ముందు భాగం నెక్. నెక్ వాళ్ళ కొలత బ్లౌజ్ తీసుకోవాలి. కొలత బ్లౌజ్లో ఏ పార్ట్ తీసుకోవాలి, ఉక్స్ పట్టి, ఉక్స్ పట్టి తీసుకోవాలి. ఉక్స్ పట్టీలో నుంచి షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ కుట్టుకు వదిలిపెట్టినప్పుడు ఇక్కడ వదిలిపెట్టేసినాం కదా, ఈ పాయింట్ని వదిలేసి ఇలా పట్టుకోవాలి. కుట్టు కూడా వదిలేయాలి. మనం ఈ మార్క్స్ చేసినాం కదా, ఈ కుట్టు ఉంది కదా, ఈడ మన కుట్టు వస్తుంది. ఇలాగే లైన్ పైననే టచ్ చేస్తూ రౌండ్ తిప్పాలి.
ఇక్కడ వరకు పెట్టేసుకోవాలి. ఇది ముందు బాని అంటే మనకు లైన్ కొంచెం బయట కనిపిస్తుంది, నెక్ రౌండ్నెస్ ఎక్కువ అనిపిస్తే ఇంకా బయట కనిపిస్తాయి కొన్ని. అలాంటప్పుడు మనం ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఆల్రెడీ మనం హాఫ్ ఇంచ్ డీప్ తోటే లైన్ చేసినాం, ఆ లైనే ఇక్కడ చేసినాం, అంటే డీప్ వచ్చేసింది ఆల్రెడీ. మనం ఒకవేళ తీసుకోక ఇక్కడ 2 ఇంచ్ పెట్టుకొని ఈడ కూడా 2 ఇంచ్ పెట్టుకుంటే అది రాదు కాబట్టి మనం కొంచెం మళ్ళా పావు ఇంచ్ జరిగి డ్రా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసింది కాబట్టి ఇంకేం సరిపోద్దు, కానీ ఈ డీప్ మాత్రం ఇలా తీసుకోవాలి. సో డీప్ తీసుకుంటేనే ముందుకు రౌండ్ వస్తుంది, కొంచెం ఇలా తీసుకోవాలి. రౌండ్ తొడిగే వాళ్ళకి, రౌండ్ తొడగని అన్నోళ్ళకి ఇట్లా పెట్టుకోవద్దు, మళ్ళీ భుజం జారుతుంది. పెద్ద నెక్కు తొడగని వాళ్ళకు ఇలా పెట్టుకోవద్దు, సేమ్ పెట్టేసుకోవాలి. పెద్ద వాళ్ళకి అంతా ఇలా సేమ్ పెట్టేసేయాలి. కొంచెం తొడుగుతా అన్నోళ్ళకి ఈ మాదిరిగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది థర్డ్ పాయింట్. ఇప్పుడు ఫోర్త్ పాయింట్. ఇదే ముందు భాగము ఉక్స్ పట్టి నెక్ ఉక్స్ పట్టి తీసుకొని ఈ పార్ట్ నుంచి మనం ఈ క్రాస్ పట్టి వరకు, ఇక్కడ ఉంది కదా క్రాస్ పట్టి, ఈ క్రాస్ పట్టి వరకు. చాలా మందికి మనకు ఊర్లలో కుట్టే వాళ్ళు ఏమంటారంటే మూడో నెక్ దగ్గర వచ్చేస్తుంది, ఇక టూకాకి మూడో నెక్ దగ్గర మార్కింగ్ చేసేసుకోవాలని చూసేస్తారు. ఇట్లా కూడా పెట్టుకోవచ్చు, కానీ కొన్ని బ్లౌజులు తేడా ఉంటుండొచ్చు. ఇక్కడ నుంచి మళ్ళీ 1 ఇంచ్ ఉండాలి. ఇక్కడ కొంచెం తక్కువ పడుతుంది, ప్రాబ్లం ఏం కాదు, మీరు చూసుకోండి. కంపల్సరీ 1 ఇంచ్ ఉండాలి. 1 ఇంచ్ ఎందుకు ఉండాలి? ఈ డాట్ పోతుంది, మళ్ళీ క్రాస్ పట్టి లోపలికి పోతుంది క్లాత్. 1 ఇంచ్ ఈ మార్క్ పెట్టుకోవాలి. ఈ ఫోర్త్ పాయింట్ అయిపోయింది కదా. ఈ ఫిఫ్త్ పాయింట్. ఈ ఫిఫ్త్ పాయింట్ మనం ఈ షోల్డర్ నుంచి ఈడికన్నా అనుకోండి, ఈ ఉక్స్ పట్టి నుంచి ఇక్కడికన్నా అనుకోండి. ఫస్ట్ షోల్డర్ నుంచి అనుకుందాం. ఫిఫ్త్ పాయింట్ షోల్డర్ నుంచి ఎంత, ఇగో ఇలా ముందు బాగా ఉక్స్ పట్టే పట్టుకోండి, ఈ షోల్డర్ పాయింట్ ఇలా మిడిల్ పట్టుకోండి, ఈ పాయింట్ మిడిల్ పట్టుకోండి. పట్టేసుకొని ఇట్లా సాగదీయొద్దు, క్రాస్ కట్టింగ్ కదా, ఇగో ఇది క్రాస్ కట్టింగ్ కదా, క్లాత్ సాగుతుంది. పాయింట్ ఇక్కడికి వచ్చింది, మళ్ళీ డాట్ ఇక్కడికి వచ్చేసింది. ఎక్కడికి వచ్చింది? లైన్కి కిందికి ఒక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ 3/4 ఇంచ్ వచ్చింది. వచ్చింది కదా. వచ్చినప్పుడు నువ్వు ఇక్కడికి వెళ్ళి పట్టుకొని ఇది ఇక్కడికి పెట్టుకున్నావు, ఇది ఇక్కడ కరెక్టేనా? ఒకవేళ కొంతమంది నేను చూపించినా నాకు తెలుసు కాబట్టి ఇక్కడనే పట్టాలని పట్టినా, కొంతమంది ఇక్కడ పడుతుండొచ్చు, కొంతమంది ఇక్కడ పడుతుంది. తెలియదు, పట్టడం కూడా తెలియదు కదా వాళ్ళకి. అప్పుడు ఏం చేయాలి, మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత అనేది చూసుకోవాలి. ఉక్స్ పట్టి నుంచి ఈ డాట్ ఉంది కదా, ఈ ప్లేస్ వరకు ఇలాగా ఇలా చూసుకోవాలి. ఇక్కడ ఉక్స్ పట్టి కుట్టేటప్పుడు పోయిన కుట్టు వదిలేసి చూసుకోవాలి. అంటే దీనికి 3.5నే ఉన్నట్టుంది, 3.5 పావుతక్కువ 4 ఉన్నట్టుంది, అంతే, ఎక్కువ లేదు. అక్కడే పాయింట్ పెట్టేసేయాలి. ఈ పాయింట్ ఇక్కడనే, ఈ పాయింట్ ఇక్కడనే. ఈ పాయింట్ ఈడ ఎంత ఉందో మళ్ళీ దీన్ని కూడా అటే జరుపుకోండి. మళ్ళీ కొంచెం అటు ఇటు అయినా కానీ కొలుసుకొని 3.5 ఉంది, ఈ 3.5నే ఈడ కూడా పెట్టేసుకోండి. ఇట్లా ఇది పాయింట్, ఇది ఈ బేస్ అన్నట్టు. ఇప్పుడు ఈ చెస్ట్ కంటే కిందికి దిగినప్పుడు మనం ఇక్కడ పెంచుకోని అవసరం లేదు. ఇది దిగకుండా ఇక్కడికే ఉందనుకో ఇక్కడ పెంచుకోవాలి. ఇది కూడా ముందు భాగం అదే ఫరక్ అయింది, అంటే నార్మల్గా ప్రిన్స్ కట్టే కానీ కొంచెం ఫరక్ అయి ఉండొచ్చు. మన యామిని అన్నది మనం అంటుంటే కూడా ఇది పెంచండి అక్క పెంచండి అంటే కూడా మనం పెంచలేము.
నా బ్లౌజ్
నీ బ్లౌజ్ కూడా ఫస్ట్ లత కన్నాక నీకు అన్నది మళ్ళీ అది పెంచు అని
ఇది పాయింట్ కిందకి రాకుంటే ఇక్కడ పెంచాలా?
పెంచాలి. ఈ పాయింట్ కిందికి వచ్చింది అని అంటే చెస్ట్ ఇలా పట్టేస్తుంది కాబట్టి ఇంకా మనకి ఇక్కడ పెంచని అవసరం లేదు. అంటే ఈ డాట్ వల్ల మనకి ఇది పెరిగిపోతుంది. ఇది ఇంకా కొంచెం కింది దిగడం వల్ల ఇంకా పెరిగిపోతుంది. కానీ అది ఎక్కువ నార్మల్గా ఉండేటప్పటికి సరిపోతుంది.
ఓకే.
బాగా పెట్టినా మనకు ఇక్కడ లూజ్ లూజ్ వచ్చేస్తుంది. లూజ్ వచ్చింది అన్నప్పుడు మనం తక్కువ దించుకోవాలి, లేకపోతే డాట్ అనేది మనం అటు 1 ఇంచ్ ఇటు 1 ఇంచ్ చేస్తాం కదా, ఇంకా టైట్ అయింది అన్నప్పుడు 1 పావు 1 పావు కూడా వేసుకోవచ్చు, లేకపోతే ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు వేసుకోవాలి లూజ్ అనిపించినప్పుడు బాడీకి. ఇక అందుకే చాలా మంది ఏం చేస్తారు, ప్రిన్స్ కట్ కుట్టేస్తున్నారు. ఈ ఫిఫ్త్ పాయింట్ చెస్ట్ పాయింట్ అయిపోయింది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 6, మనకి 5-6 పాయింట్లు వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో నీకు ముందు భాగంలో ఏం కష్టం అనిపించింది? ఫస్ట్ పాయింట్ లేదు, సెకండ్ పాయింట్ లేదు, థర్డ్ పాయింట్ లేదు, ఫోర్త్ లేదు, ఫిఫ్త్ పాయింట్ సిక్స్త్ పాయింట్ ఉంది, రెండు భాగాలు. ఇది కూడా ఈజీ. ఈ పాయింట్కి మనం ఈ పాయింట్ కలిపేటప్పుడు ఒక్క పాయింట్ ఎక్కువ వేసుకొని ఈ మిడిల్ ఈ లైన్ ఎందుకు పెట్టుకోమన్నా, ఈ లైన్ ఏ టు లైన్ గీసినా నువ్వు ఆ లైన్కు టచ్ కావాలి కాబట్టి. టచ్ కాకపోతే ఏమవుతుంది, నువ్వు సైడ్ కుట్లేసేటప్పుడు ఎక్కువ తక్కువ అవుతుంది. ఈ పాయింట్ అందుకే పెట్టుకోమంట ముందే. తర్వాత ఏంది, ఈ పాయింట్ని ఈ పాయింట్ కలుపుకోవాలి. మనకు కరువు స్కేల్ ఉంటుంది చూడు,
కింద పాయింట్.
కింద పాయింట్ ఇది డౌన్లో కలుపుకోవాలి,
కింది పాయింట్.
కింది పాయింట్ ఆడ క్రాస్ పట్టి కట్ చేసేటప్పుడు ఇలా డౌన్లో కలిపేసుకోవాలి. అది కూడా డౌన్ వచ్చేయాలన్నట్టు మనకి ఈ లైన్ కా ఈ డౌన్ రావాలి. మీకు షేప్ కరెక్ట్గా గియ్య రాలేదు అన్నప్పుడు ఇట్లా డౌన్నెస్ రావాలి. ఇగో ఇక్కడ 1 ఇంచ్ ఇక్కడ 1 ఇంచ్ ఈ డాట్ ఇలా వచ్చేస్తుంది. ఈ పాయింట్ని చూసుకొని మనం ఈ పాయింట్కి ఇగో ఇలా మీదికి ఇలా పెట్టేసుకోవాలి. ఇది 2 ఇంచ్ సరిపోతుంది. ఈ రెండు ఇలా అనిపించినాయి కాబట్టి ఇది కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఇది మధ్యలో ఖచ్చిటట్టుంది, కొంచెం క్రాస్ చేసుకోవాలి. ఈ బాడీలా బాడీ చిన్న ఉంది ప్లస్ నెక్ పెద్దగా ఉంది, అంటే హైట్ తక్కువ ఉన్నారు కాబట్టి ఇలా వస్తుంది అన్నట్టు. ఇలా వచ్చినప్పుడు మనము ఈ డాట్లని దగ్గరికి తెస్తే ఏం కాదు, ఈ చిన్న వాళ్ళే కాబట్టి దగ్గర తెచ్చినా ఇది షేప్ మంచిగా వచ్చినా వేసుకోగలుగుతారు కదా, పెద్దవాళ్ళు వేసుకోలేరు కదా. అప్పుడు మనం ఇవి కొంచెం కొంచెం తగ్గించుకుంటూ పెట్టుకోవాలి డాట్లు. ఇది కూడా తగ్గించాలి ఇట్లా. ఇది ఇప్పుడు ఈ మాత్రం ఉంటే ఏం కాదు.
ఓకే, ఇది ముందు భాగం. మీకు ఫిఫ్త్ పాయింట్, సిక్స్త్ పాయింట్ hard అనిపిస్తుంది కదా, ఇది ఏమి లేదు, ఇంకొక 2 సార్లు ప్రాక్టీస్ చేస్తే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు కూడా ముందు భాగం టఫా వెనక భాగం టఫా అని కూడా కామెంట్ చేయండి. చేస్తే వీళ్ళకేది మీకేది అనిపిస్తుందో నేను మళ్ళీ ఒకసారి చెప్తాను. మళ్ళీ ప్లస్ ఇంకొకటి ఏం చెప్దాం అనుకున్నాను, మొన్న ఒక ఆమె కామెంట్ చేసింది, ఏమని అంటే మీరే కట్ చేసేటప్పుడు మీకు అసిస్టెంట్ ఎందుకని. అసిస్టెంట్లు కారండి, నాకు షాప్లో క్లాసెస్ నడుస్తున్నాయి, నేను వాళ్ళతోటి మార్కింగ్ చేయించిన కాబట్టి వాళ్ళతోటే నెంబర్ చెప్పించాను. వాళ్ళు మార్కింగ్ పెడుతుంటే ఎంత ఎంత అని అడిగాను. అదే మీకు అర్థం కాలేదేమో. మన వీడియో అంతా క్లాసెస్దే ఉంటుంది. నేర్చుకునే వాళ్ళకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడము, నేర్చుకునే వాళ్ళు పెట్టంగా చూపించడం మాత్రమే ఉంటుంది. ప్లీజ్ మీరు ఏమనుకోకండి, అలా కామెంట్ చేసిండ్రని కూడా నేను ఏం అనుకోలేదు, కానీ మీకు అర్థమయ్యే విధంగా చెప్పాను. ఓకే, చూడండి, మీకు ఏది అర్థం కాలేదో ఇలాగే కామెంట్ చేయండి. ఓకే, బాయ్ మరి.